రే అరే అరే పట్టుకోరా వాడిని. ఓహో, ఇద్దరు పైన నుంచి ఒకడు కింద నుంచి ఒకడు భలే పోయిర్రా. ఓ కప్ప చూర్రా ఎంత పెద్ద ఉందో. ఓ
ఏ తాడది.
ఈ గంత మంచి కప్ప కనపడుతుంది. Hello guys, welcome back to our YouTube channel Mitrama Prayanama. So మిత్రులారా, ఈరోజు అయితే మన ప్రయాణం వచ్చేసి మా విలేజ్లో ఉన్న బావిలోకి అయితే మేము ఈతకి వెళ్తున్నాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే ఈతకి వెళ్తున్నాం. సో మా తమ్ముడు, మేము, ఈ సమాజులు ఉన్నాయి ఇక్కడ. ఓరి అమ్మ, ఫుల్ వర్షం వచ్చింది. ఓ బాల్ పట్టుకొని వెళ్తున్నాం. చిత్తలూరు రాహుల్ కూడా వచ్చిండు, రాహుల్ ద్రావిడ్ లాగా. ఒక్కడ కనిపిస్తుంది ఆ బాయ్, ఆ బాయ్ దగ్గరికి వెళ్ళాలన్నమాట ఇప్పుడు మనం. అలా దూకినప్పుడు మంచిగా ఉంటుంది కానీ అప్పుడు మాత్రం సుక్కలు కనపడతాయి. అరే బాయ్లో ఆల్రెడీ ఎవరో ఉన్నారంటున్నారా? వీనికి అన్న కనిపించిరారా? నిజంగానే అనిపించిందా? కనిపించిర్రా? కనిపించినట్టు
కనిపించినట్టు అనిపిస్తుంది కానీ ఎవరు ఉండరు. వాన పడ్డది
ఎందుకు అసలు నీళ్ళు ఉంటాయా నా బాయిలా?
ఎలా బాయిలా మనకు
ఓ వీళ్ళని ఎందుకు రమ్మన్నారా?
వాళ్ళే కమింగ్
వాళ్ళే
వస్తున్నారు, పిలవలేదు
అంతేనా?
వాళ్ళే.
హైదరాబాద్. లా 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 రావులా హాలిడేస్ ఎన్ని రోజులు ఉన్నాయిరా? ఇంకా 2 నెలలు ఏమన్నా ఆగం చేస్తారు ఈడ. కాదు ఏమంటారు, ఏ కాలేజీ ఏం చదువుతాను, ఏం చదువుతావు?
మన ఎల్బీ నగర్ దగ్గర
అవునా? మరి వీడు
వీళ్ళు చెన్నై అన్నారు.
చెన్నై పోయి ఏం చేస్తారట? శనగలు తింటాడా? చెన్నై పోయి శనగలు పాలు
బాగా ఎంజాయ్ చేసారు.
పైకున్నాయారా చాలా. వావ్, కొంచెం మురుకుల్లాగా అనిపిస్తాయి కానీ వామ్మో కప్ప చూర్రా ఎంత పెద్ద ఉందో. ఓ
ఏ తాడది.
ఈ గంత మంచి కప్ప కనపడుతుంది అంటే ఏందిరా?
కదా నేను గిడవుతాను. నేను ఈడ కూడా ఉంది కప్ప, ఇది కూడా కప్పరా నీ తలకాయ.
ఏదిరా?
అది కాదురా లోపల, అది కూడా లోపలిదే కప్పరా.
Come on jump guys.
అలా దుఃఖ అది వచ్చిందా? బతికే ఉందా? బతికే ఉందా?
కొట్టురా.
ఆహా. అరే.
గాయ్స్, ఇప్పుడైతే మా తమ్ముడైతే మా బామ్మర్ది కనుక అయితే ఈత నేర్పిస్తుండు. అరే ఏం కాదురా, భయపడకు ఒక్క నిమిషం. అరే ఇగో అని చెప్పేది, ఇక్కడ ఇది కట్టిరు కదా, సో దీనివల్ల ఏంటంటే నీకు ఇది ఉన్నది కాబట్టి ఏం కాదురా, నువ్వు అసలు మునుగవు, ఓకేనా? లోపల వీళ్ళు కూడా రెడీగా ఉన్నారు. ఏం కాదురా, ఏం కాదురా, ఏం కాదురా. అరే ఏం కాదురా, అరే ఏం కాదు ఆగురా, ఏం కాదు ఆగురా. అరే అరే ఏం కాదు రారా, పో పో, వాడిని పట్టుకోపో, వాడిని పట్టుకోపోయి. ఏం కాదు రారా, రారా రే, వాడు నేర్పిస్తారా. ఈత రాకపోతే ఇబ్బంది అవుతుంది, రారా. తీసుకురా తీసుకురా ఇక, రారా రే, పట్టుకరా ఇక పట్టుకరా. ఏం కాదా? అరే వీళ్ళందరూ ఉన్నారు కారా లోపల, ఏం కాదు రారా, దా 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 దా, ఏం కాదు రారా, ఏం కాదురా, ఏం కాదురా. దూకిడు రే, దూకురా, నువ్వు కూడా దూకు, పట్టుకోరా వాడిని. అరే రే వాడిని పట్టుకో, వాడు భయపడతాడు. పట్టుకో పట్టుకో, తాడు పట్టుకో, తాడు పట్టుకో, ఏం కాదు అయిపోయా. ఏమన్నారు దానికి ఎందుకు భయ? అరే వాడిని పక్కన ఉండు ఒక్క నిమిషం, కొంచెం పట్టుకో వాడిని కాసేపు, భయపడకు భయపడకు. ఏమన్నా అయిందా? అందరికి ఈత రావాలరా బాబు. ఏం కాదు ఏం కాదు, పట్టుకో ఒక్క నిమిషం, నాకు ఫోన్ వస్తుంది. సో గైస్, ఇప్పుడైతే మా తమ్మునికి అయితే నేనైతే ఒకటి చెప్పిన, మెల్లగా క్యాన్ ఇప్పమని చెప్పి. సో ఇప్పుడు వాడైతే అదే పనిలో ఉన్నాడు, మీరు కూడా చూడండి. ఏమైందిరా? మెల్లగా చూడు, కట్టు మంచిగా టైట్గా కట్టు. సరే వాడిని అటు తీసుకపోరా, లోపల తీసుకుపో. పట్టుకున్నారా వాడు? క్యాన్ అయితే ఊడిపోయింది. ఒరే వీ పట్టుకో, అరే తాడు పట్టుకోరా, రారా రే రావాలి మన దగ్గర రా. పట్టుకో పట్టుకో, తాడు పట్టుకోరా, తాడు పట్టుకో, పట్టుకోరా పట్టుకోరా. రే ఏం కాదురా, అయిపోయింది, గట్టిగా పట్టుకో, ఏం కాదు. అరే ఏం కాదురా, అయిపోయింది అయిపోయింది అయిపోయింది, ఆగు.
ఏ వాడు పట్టుకున్నాడు పో, కథలు పడుతున్నావారా? వాడు పట్టుకున్నాడు పో. వదులు వదులు, ఏం చచ్చిపోరా. అరే అరే పట్టుకోరా రే, అరే అరే పట్టుకోరా వాడిని. అరే రావులా రే పో, ఏం కాదు పోరా, లోపలికి పోరా. అరే ఏం కాదురా, పట్టుకోరా, అది పట్టుకో, తాడు పట్టుకో, తాడు పట్టుకో. అరే పట్టుకోరా వాడిని, నీళ్ళు పోయినాయారా నోటి అనమాట. ఇది మీరు చూడండి, ఇట్లా సౌండ్ రావాలి. అది
రావులన్న నాగు
మునిగితే కొట్టు ఒకసారి, మునిగితే కొట్టు, మునిగితే కొట్టు.
నేను కొడతా వాడు.
మునిగితే మునిగితే చూడండి ఎట్లా పోతున్నాడు మనడు. ఓహో ఇద్దరు పైన నుంచి ఒకడు కింద నుంచి ఒకడు భలే పోయిర్రా.
ఆన్ చేయాలి ఎడదొస్తా అన్న.
వావ్, జలకండే పోయినాడు పోతాను రా వాడు. ఇదన్నమాట మన బాయ్. అరే అది దారి అట్లుంటది అనమాట ఇక్కడ బాయ్. అరే.
ఇలా.